Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ఉదయకాలం krupa_vagdhanam అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని యొక్క కృపను బట్టి గత రాత్రంతయు దేవుడు చక్కటి విశ్రాంతిని కలగజేసి మరి యొక్క ఉదయాన్ని ప్రభు మనకిచ్చిన దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. వినుచున్న మీకు అందరికీ Little Flock Ministries తరపున నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానం ద్వారా మనం బలపరచబడుతూ దేవుని యొక్క మాటను వింటూ మన ఆత్మీయ జీవితాలను బలపరచుకోవడానికి ఈ కార్యక్రమాన్ని దేవుడే పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మనకందరికి అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి ఈ దినం దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. ఆమేన్. దేవుడు బలమైన దేవుడు, అంతేకాదు ఆయన నామము బలమైన దుర్గము. ఆ దుర్గములోనికి ఎవరైతే పరుగెత్తి ప్రవేశిస్తారో వారు ఎలాంటి కష్ట సమయములోనైనా, ఎలాంటి వేదన సమయములోనైనా, ఎంతటి ఆపద సమయంలోనైనా సురక్షితముగా ఉండునని పరిశుద్ధ లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. ఎందుకంటే మన దేవుడు మనలను తన స్వరూపములో కలగచేసి ఆయన రక్తమిచ్చి ఆయన ప్రాణమిచ్చి మనలను కొనుక్కొని మనలను క్షేమముగా ఉంచాలని, మనలను సురక్షితముగా ఉంచాలని మన దేవుడు ఎప్పుడు ఆశపడుతున్నాడు. అయితే శత్రువు పెడుతున్నటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు బట్టి, శత్రువు పెడుతున్నటువంటి కొన్ని అనాలోచ పరిస్థితులను బట్టి లోకములోనికి పాపంలోనికి వెళ్ళినప్పుడు ఆ పాపం ద్వారా వచ్చే ఆపదలు అపాయములు మనకు భయాందోళనలు కలిగించినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలని దేవుని వాక్యం చెప్తుందంటే, నీతిమంతుడు అందులోనికి, అందులో అనగనగా యెహోవా మందిరములోనికి ప్రవేశిస్తే సురక్షితముగా ఉంటాం. ఎందుకంటే దేవుని నామము బలమైన దుర్గము. కోరహు కుమారులు దేవునికి కోరహు దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు అతని యొక్క సంతతి మీదకి, కోరహు దాతాను అబీరాములు గుంపుల మీదకి దేవుని యొక్క అగ్ని దిగి వచ్చి వారిని దహించి వేస్తున్న సమయంలో కోరహు కుమారులు దేవుని ఆలయపు బలిపీఠమునొద్దకు వెళ్ళి ఆయన బలిపీఠపు కొమ్ములు పట్టుకొని అక్కడ కోరహు కుమారులు ఎనభై ఆరో కీర్తనలో చెప్తారు, యెహోవా మందిర ఆవరణము చూడవలని నా హృదయం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. ఎందుకంటే నీ మందిరమందు నివసించువారు ధన్యులు. ఎందుకంటే దేవుని మందిరములో సురక్షితము ఉంది, దేవుని మందిరములో ధన్యత ఉంది. కోరహు సంతానము అయినటువంటి కోరహు కుమారులు దేవుని యొక్క బలిపీఠపు నీడలోనికి వచ్చారు కాబట్టి కోరహు అతని భార్య దాతాను అబీరాము గుంపులు చనిపోయినప్పటికీ వారు కోరహు కుమారులు మాత్రము సురక్షితముగా ఉండడానికి దేవుని నామం అతనికి తోడుగా ఉంది. కాబట్టి ఈ ఉదయము మీరు ప్రవేశిస్తున్నటువంటి ఏ స్థలంలోకైనా, మీరు ఎక్కడికి ప్రయాణం చేస్తున్నా, మీ పరిస్థితులు ఎలాంటివిగా ఉన్నా, ఇదిగో దేవుని నామము పేరట మీరు ప్రయాణం చేయండి. దేవుడు మీకు దుర్గముగా ఉంటాడు, దేవుడు మీకు ఆశ్రయముగా ఉంటాడు. అంతేకాదు, మీరు ప్రయాణం చేసిన ప్రయాణంలో ఆయన మీకు క్షేమమును కలగచేస్తాడు. కాబట్టి దేవుని మాటను మనం విని దేవుని ఆజ్ఞల ప్రకారం మనము జీవించినట్లయితే, ఎలాంటి సమయంలోనైనా దేవుని వాక్కు మనం వినగలిగినట్లయితే దేవుడు మనల్ని రక్షించే దేవుడు. అంతేకాదు, దేవుని నామం ఎక్కడైతే ఘనపరచబడుతుందో, ఏ స్థలాల్లో అయితే దేవుని నామం హెచ్చించబడుతుందో ఆ స్థలాల్లో మీరు ప్రవేశిస్తే మీకు దేవుడు క్షేమమును అనుగ్రహిస్తాడు. మీ కుటుంబాల్లో దేవుడు మరింత సురక్షితంగా ఉంచడానికి, మరింత కాపుదలగా ఉంచడానికి ఆయన రెక్కలు ఎప్పుడూ మీకు ఆశ్రయముగా ఉంటాయి. ఎందుకంటే ఆయన నామము బలమైన దుర్గము. అందులోనికి ప్రవేశించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆశీర్వదించి దీవిస్తాడు. అటువంటి కృప మీకు అందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్.